ఓకేనా sir?
Zero double three eight seven six four zero.
D M గారు కూడా పెట్టేస్తున్నా ఆల్రెడీ.
ఎవరికి పెట్టినా ప్రయోజనం లేదన్నా, మేము రెగ్యులర్గా చూస్తున్నాం.
నిన్న ఒక ఆమెకి ఏమైంది తెలుసా మీకు తెలియని విషయము? ఇద్దరు పిల్లలను తీసుకొని బస్సు ఎక్కుతుంటే ఆమె పర్సు కొట్టేసారు ఈ తాండూరులోనే. ఆమె ఏడుచుకుంటా ఏడుచుకుంటా వేరే దగ్గర అమౌంట్ తీసుకొని మరీ టికెట్ తీసుకొని కొడంగల్లో దిగింది ఆమె పాపం. ఇట్లా ఉంటది పిల్లల పరిస్థితి, ఇట్లా ఉంటది.
ఎవరున్నారు ఎవరున్నారు నంబర్
చిన్న పిల్లల్ని వేసుకొని రావాలి, ఇబ్బందులు పడాలి. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఎంతమంది ఉన్నారు చూడండి ఒకసారి బస్సులలో పిల్లలని. పెద్దవాళ్ళు మగవాళ్ళు ఎట్లన్నా వెళ్ళొచ్చు కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఆ బస్కి ఎక్కాలా ఈ బస్కి, ప్రతిరోజు ఇదే ఇదే వరుస. ఏ బస్సుకి ఎక్కాలన్నా పిల్లల్ని ఎక్కించుకొని అసలు ఇంత మందిలో దొబ్బుకొని వెళ్ళాలి. మగ పిల్లల్ని దొబ్బుకోవాలి, ఆడాళ్ళని దొబ్బుకోవాలి, మాది మేమే కొట్లాడుకోవాలి. ఈ ఫ్రీ బస్సులను ఏమైనా వేసిర్రు కానీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఇంతకుముందు బ్రిడ్జ్ పైన
అరే ఆగు భయ్, ఒక్క నిమిషం.
ఇప్పుడు వచ్చి బస్సు మూడు మూడు బస్సులు అయినాయి, నాలుగు బస్సులు అయినాయి. ఏ బస్సు వెళ్తుందో ఏ బస్సు వెళ్తలేదో క్లారిటీ లేదు. ఏది ముందు వెళ్తే దానికి వెళ్ళాలని అందరికి ఆశ ఉంటది. ఇంతమంది ఎక్కుతారని చెప్పి మీరు బస్కి ఎక్కకుండా ఉంటే పోకుండా ఉంటే మిగతా పరిస్థితి కూడా ఆలోచించాలి కదా.
మీరు
ఎన్నిసార్లు చెప్పినా ఎన్ని కంప్లైంట్లు ఇచ్చారు, చాలా మంది తెలిసిన వాళ్ళు చాలా వరకు లెటర్స్ ఇచ్చిరంట, అయినా బి లాభం లేదు.
స్వామి, అరే ఆ బండి అబ్బా పాయింట్ మీద స్వామి.
అసలు మనిషి ముందర నిలబడిందంటే బస్సు ఇట్లా పక్క నుంచి వెళ్తది, వాళ్ళతో తాకనన్నా తాకని వాళ్ళకి ఏమన్నా కానీ వాళ్ళు మాత్రం ఫాస్ట్ గా వెళ్ళిపోతారు.
హలో,
ఇక మేము ఈ నుంచి పరుగులు పెట్టాలి ఆడికి.
హైదరాబాద్.
కనీసము మేము మరీ అంతగానో ఐదు నిమిషాలకు బస్సు కూడా అడగాము, హాఫ్ అన్ అవర్ ఒకటి వచ్చినా సారు.
వాళ్ళని అడిగితే వాళ్ళు నవ్వుతున్నారు.
జాబ్లు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ని వదిలిపెట్టి.
ఇక్కడ బస్ స్టాండ్ అక్కడ సైడ్ కూర్చొని వాళ్ళు నవ్వుతున్నారు.
వాళ్ళ కోసం అన్న ఒక హాఫ్ అన్ అవర్ ఒకసారి వస్తే ఇంతమంది ఇంత టైం వరకు ఉండరు కదా.
ఎంతసేపు వెయిట్ చేస్తారు? మూడింటి నుంచి ఇక్కడే కూర్చొని వెయిట్ చేసి ఒక బస్సులు లేవు. ఇన్నిగానే బస్సులు
ఏం చేస్తారు?
అసలు మాకు కలిస్తే కదా.
ఆ,
నంబర్ యాభై నంబర్.
ఈడున్న వాళ్ళు ఎవరు ఉంటారు, ఇప్పుడు వచ్చిన ఆయన వైట్ షర్ట్ వాళ్ళు ఎవరో మధ్యలో కలుస్తారు, ఆ బస్సు వెళ్తుంది మీరు వెళ్ళండి, అయ్యా డ్రైవర్ మీరు వెళ్ళండి కొంచెం బస్సులు లేవు అని అంటారు. ఇక ఆ బస్సులలో ఎవరినైనా అడ్జస్ట్ చేస్తారు, పంపిస్తారు. మిగతా వాళ్ళ పరిస్థితి అందరు అదే టైంకి రావాలని రూల్ లేదు కదా.
అవును.
ఎవరెవరి టైంని బట్టి వాళ్ళు బయలుదేరుతారు బయటికి.
ఒకటే ఉందంట, ఆయన పోయిన బస్సులే మళ్ళీ తిరిగి
ఆ,
అసలు మధ్యలో స్కూల్ పిల్లలకైతే మరి టూ మచ్ ప్రాబ్లం అయింది.
వస్తుందంట. అది మెహదీపట్నంలో వెయిట్ చేస్తుంది, మళ్ళీ వస్తుంది అని అంటున్నారు.
అక్కడ లక్ష్మీనారాయణపూర్ కాడ పిల్లలను ఎక్కించుకోరు.
దగ్గర ఉంది అన్నాడు. ఇప్పుడు ఏమన్నాడు?
ఒక నీటూరు అక్కడ ఏమంటారు ఇంకొక ఊరుంది తిమ్మాయిపల్లి దగ్గర, వాళ్ళకి పోతున్న ఇబ్బందే స్కూల్ కి, ఈవినింగ్ ఇంటికి వెళ్ళాలన్నా ఇబ్బందే స్కూల్ పిల్లలకి అందరికి. జాబ్ వాళ్ళకి ఎంత మంది ఇక్కడ ఉంటే మీకు బుద్ధి లేదమ్మా, ఫ్రీ టికెట్ అనగానే ఎగేసుకొని వచ్చేస్తున్నారు మీరు, అసలు మీకు బుద్ధి ఉందా, మీరు ఒకసారి మాట్లాడాలి అని అంటారు.
లైట్ లైట్.
వాళ్ళు మాట్లాడే మాటలు మమ్మల్ని హర్ట్ చేస్తున్నాయి.
ఆ.
వాళ్ళు ఫ్రీ అని ఎవరు వాళ్ళు అసలు ఫ్రీ బస్సు ఎందుకు పెట్టి వాళ్ళు ఇట్లా మీలాగానే తెలిసిన వాళ్ళు మధ్యలో ఇట్లానే నిలబడతారు.
ఎవరు చెప్పారు మీకు అట్లా?
నిలబడి వాళ్ళని మమ్మల్ని ఏదో ఒక మాట అనేసి వెళ్ళిపోతా ఉంటారు. లేకపోతే మీరు ఒక్కరు మేము ఒక్కరమే మాట్లాడాలన్నా మీకు అందరికి అవసరం లేదా అని కూడా మాట్లాడుతున్నారు.
ఈ టైం వరకు మేము పొద్దుటి నుంచి సాయంత్రం వరకు డ్యూటీలు చేసుకోవాలి. మళ్ళీ ఈ టైం వరకు బస్సుల కోసం మేము వెయిట్ చేయాలి.
అమ్మ, ఏం చేస్తారు మీరు?
అసలు పేరు అరుంధతి అన్న. కొడంగల్ నుంచి ఉన్నా అన్న. నేను ఇక్కడ వేరే పని చేసుకుంటా చిన్నగా. ఎంతమంది ఎక్కుతారా ఒక బస్కి? అంత బస్ అంత బ- అది వేరేదండి కానీ
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.